కాకినాడ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల టీడీపీ సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని యువతను సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ తెలుగుదేశం పార్టీకి జిల్లాలో పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని jyothula naveen kumar అంటున్నారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులుగా రెండోసారి ఎన్నికైనందుకు సంతోషంగా ఉంటుందంటున్న జ్యోతుల నవీన్ కుమార్తో మా కాకినాడ జిల్లా special correspondent Nanaji face to face.
అనేక ఉత్కంఠ మధ్య అలాగే రెండోసారి జిల్లా అధ్యక్షునిగా పదవి స్వీకరణ చేసిన జ్యోతుల నవీన్ గారు మన దగ్గర ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సీనియర్సు జూనియర్సు అనే ఒక సంఘటన జరుగుతూ ఉంది. ఎందుకంటే నాయకులు కొత్త తరం, పాత తరం అనే నాయకులు. అయితే ఇక్కడికి వచ్చిన ఒక అంశం ఏంటంటే, ఏదైతే వాళ్ళ నాన్నగారు నెహ్రూ గారు ఉన్నారో సీనియర్స్తో అనుబంధం, అదే రకంగా నవీన్ గారు ఉన్నారో సీనియర్స్తోనూ అలాగనే జూనియర్స్ తోటి ఉన్న అనుబంధమే ఈరోజు పదవి రావడానికి ముఖ్య కారణం. ఈ పొలిటికల్ సినారియోలో మళ్ళీ మీకు రావడం అనేది చాలా వరకు కూడా అందరూ కూడా ఆహ్వానించదగ్గ విషయం. అదే రకంగా మీకు దీనికి రావడం పట్ల మీ నాయకులకు కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ, మీ యొక్క అనుచర వర్గానికి కానీ ఏం చెప్తారు?
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. కొంతమంది ఒకలాగా, కొంతమంది ఒకే అభిప్రాయం మీద ఉండే పరిస్థితి కాదు ఈ రోజుల్లో. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు. ఆ చెప్పడంలోని క్యాడర్ అభిప్రాయం కూడా తీసుకోవడంలో, క్యాడర్లో ఎక్కువ మొత్తంలో నాకు ఇమ్మని చెప్పడంలో ఈ రోజున నాకు ఈ పదవి వచ్చిందని అనుకుంటున్నాను ఖచ్చితంగా.
సాధారణంగా చాలా వరకు ఏంటంటే పార్టీ అంటే ఎవరన్నా అధిక నాయకులు ఉన్నారో అదే నాయకులు అరెస్ట్ చేసినప్పుడు కానీ, లేదంటే పార్టీ ఆఫీస్ మీద అంటే అప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ దండెత్తి వచ్చినప్పుడు కానీ, మీరు పార్టీకి అండగా అలాగే కార్యకర్తలు అండగా ఉండి ఎదురొడ్డి ఎవరైతే ఈ జిల్లాకి సీఎంగా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తిని ధీటుగా ఎదుర్కొని ప్రెస్ మీట్లో కానీ అలాగే సవాలు కానీ చేసి మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అదే రకంగా అందరి దృష్టి కూడా మీ మీద పడడం జరిగింది. అప్పట్లో ప్రతి వార్తలోనూ కూడా నవీన్ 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 అని కూడా హల్చల్ చేశారు. అదే రకంగా దాన్ని బట్టి కూడా ఒక అంశంగా ఇప్పుడు తీసుకొచ్చి అంటారు.
ఏ కార్యక్రమం అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా చేసాం. సక్సెస్ఫుల్గా చేయడంలో కూడా కారణం ఏంటంటే 7 నియోజకవర్గాల్లో అందరి ఇన్ఛార్జీలు కూడా నాకు సహకరించారు. ఖచ్చితంగా మా అందరూ 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సహకరించడం వల్ల ఆ రోజు రాష్ట్రంలో ఎక్కడా బయటకు రాని పరిస్థితుల్లో ఇక్కడ కాకినాడ పార్లమెంట్లో అపోజిషన్లో చాలా కార్యక్రమాలు హెచ్చు మొత్తంలో చేయడం, దాన్ని సక్సెస్ఫుల్గా చేయడం, ఆ సక్సెస్లో కూడా భాగంగా ఉన్న నియోజకవర్గాలు అన్నిటి కూడా పాకిందని నేను అనుకుంటున్నాను. దాంట్లో ఒకరు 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 ఆఖరి 2 సంవత్సరాలు బయటకు వచ్చారు. కానీ ఒక 2-3 సంవత్సరాలు అయితే మాత్రం ఏ కాన్స్టిట్యున్సీలోని అంత ఇదిగా నాయకులైతే వచ్చి ఉండొచ్చు కానీ జనాలు రూపంలో రోడ్డెక్కిన పరిస్థితి లేదు. ఆ జనాల రూపంలో రోడ్డెక్కిన పరిస్థితి ఈ కాకినాడ పార్లమెంట్లోనే ఖచ్చితంగా ఉంది. అందువల్ల మేము సక్సెస్ అయ్యాం. అప్పుడున్న నాకు పరిచయాలు కానీ అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తతోటి కూడా నాకు అనుబంధం పెరిగింది.
అలాగనే చాలామంది అంతా కూడా కొంచెం అసంతృప్తిలో ఉన్నారన్నట్టు మనకు కూడా సమాచారం ఉన్నది. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా వాళ్ళకి నామినేటెడ్ పదవులు కూడా వెయిట్ చేస్తుంది. దానికి సంబంధించిన ప్రత్యేక సిఫారసుతో అంటే ఇటు లోకేష్ గారిని కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారిని కానీ.
ఖచ్చితంగా అసంతృప్తి అన్న పదం వాడడం అన్నది కూడా కరెక్ట్ కాదు, స్తబ్దతగా ఉంది. ఖచ్చితంగా మీరు అన్న మాటకి అసంతృప్తి అన్నదానికి నేను ఏకీభవించను, కానీ ఒక విధమైన స్తబ్దతగా ఉంది. ఎప్పుడు కూడా ఎందుకు స్తబ్దతగా ఉంది అని కూడా చూసుకుంటే లాస్ట్ గవర్నమెంట్లో రాక్షస పాలన జరిగింది. ఏం అనుకుంటే అది ఆ స్పాట్లో డిసైడ్ అయిపోయేది. ఇక్కడ వీడు ఉండకూడదు అంటే ఆయన తీసి పారేసేవారు, ఇది కావాలి అంటే అది వెంటనే చేసేసేవారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆయన అనుభవం కానీ, ఆయనకున్న అనుభవం కానీ, రాష్ట్రం మీద ఉన్న ప్రేమ కానీ, తర్వాత ఈ భావితరాలకి ఇవ్వాల్సిన మెసేజ్ కానీ అన్ని విధాలుగా ఆలోచించి ఆయన సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్ళే వ్యక్తి. అందులోనే ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యేలు. కొత్త వాళ్ళు కాకపోయినా కొత్త వాళ్ళు నడుస్తారు, సీనియర్లు అందరూ కూడా ఆలోచించి అడుగేసే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో మేము అనుకున్నది జరగట్లేదు, లాస్ట్ టైం జరిగింది ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అన్న ఒక స్తబ్దతతోటే ఒక అడుగు అలా స్లో అయి ఉంది. కానీ రాబోయే కాలంలో లోకేష్ గారు కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గంలోని కూడా క్యాడర్ని సమన్వయపరుచుకుంటూ వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటూ రేపు రాజమండ్రి వస్తున్నారు, నియోజకవర్గంలో మీటింగ్ కూడా ఉంది. అదే నియోజకవర్గ క్యాడర్ తప్ప ఉన్న వాళ్ళు ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. ఖచ్చితంగానే గెలడం వాటం అన్నది సహజం అయినా సరే మళ్ళీ ఇంకొక 40 సంవత్సరాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రెపరెపలు ఆడుతూ ఉండాలి అంటే మళ్ళీ కింద స్థాయి నుంచి క్యాడర్ని బలోపేతం చేసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఆ విధంగానే అడుగులేస్తున్నారు.
ధన్యవాదాలు సార్. మీకు ఇచ్చిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా చేస్తారని భావిస్తూ, ఏదైతే ఉన్నదో గ్రామీణ స్థాయి నుంచి ఉన్న యువతనంతా కూడా బలోపేతం చేస్తూ లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ముందుకు తీసుకెళ్లి 40 సంవత్సరాల పాటు టీడీపీ కూడా అధికారంలో రెపరెపలాడుతుందని చెప్పేసి నవీన్ గారు ఆశాభావం వ్యక్తం చేశారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.